దేవునికి స్తోత్రం. గత కొన్ని వారాలుగా మనం యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో నుంచి దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఉండేటువంటి ప్రతి మాట, ప్రతి వచనము, ప్రతి భాగము మన కొరకు, మన కుటుంబాల కొరకు అన్న సత్యాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. కారణం ఏంటంటే బైబిల్ వ్రాయబడింది దేవుని కోసం కాదు, బైబిల్ రాయబడింది మన కోసం, మన క్షేమం నిమిత్తమై, మన యొక్క ఆరోగ్యం నిమిత్తమై, మన కుటుంబాల నిమిత్తమై. కాబట్టి యెషయా గ్రంథం ఆరవ అధ్యాయాన్ని వరుసగా మనం ధ్యానించే కృపను ప్రభు ఇచ్చాడు. ఈరోజు మరి యొక్క తలంపును దేవుడు మన ఎదుట ఉంచాలని కోరుతున్నాడు. ఈరోజు మనం ధ్యానించేటువంటి వాక్య భాగం ఏంటంటే మూడవ వచనం మధ్యలో ఉంటుంది, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. దేవుని బిడలారా, సర్వలోకము దేనితో నిండి ఉందంట? ఆయన మహిమతో నిండి ఉందంట. ఈరోజు దేవుని మహిమ నీ జీవితంలో జరిగించే కార్యమేంటో దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతుంటున్నాం. దేవుని మహిమ ఏంటిది? జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో దూత గణము దేవుని స్తుతిస్తూ ఏమంటుందంటే సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉందంట. సర్వలోకము అని తెలుగు బైబిల్లో ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో ఏమని వ్రాయబడి ఉంటుందంటే earth is filled with God's glory, his glory fills the whole earth. భూమంతటిని కూడా దేవుని మహిమ నిండి ఉన్నది. దేవుని మహిమ నిండి ఉందంట. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుడు తన మహిమను భూమి భూమిపైన ఉంచాడు? ఎందుకు దేవుని యొక్క మహిమ భూమిపైన కనబడుతుంది? ఎందుకు దేవుని యొక్క మహిమను దేవుడు చూపించాలనుకున్నాడు? వేరొక దాన్ని చూపించవచ్చు కదా, దేవుడు తన శక్తిని చూపించవచ్చు కదా, కానీ దేవుడు ఎందుకు తన మహిమను చూపించాలి చూపించాడు? బైబిల్లో వ్రాయబడింది, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. అంటే భూమి నిండి ఉంది, విశ్వమంతటిలో కూడా ఆయన మహిమను మనం చూడవచ్చు. ఏంటిది దేవుని యొక్క మహిమ? మరి దేవుని యొక్క మహిమ భూమి అంతటా ఉంటే మనకెందుకు కనపడడం లేదు? దేవుని మహిమ మనకెందుకు కనపడలేదు? అది రెండవ ప్రశ్న. మూడవ ప్రశ్న, ఒకవేళ దేవునికి మహిమ ఉందనుకుందాం, ఆ మహిమ ఏ కార్యాలు చేస్తుంది? అది నీ జీవితంలో ఈరోజు పని చేస్తుందా? ఎలాగా పని చేస్తుందో దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. అసలు మహిమ అంటే అర్థం ఏంటిది? మహిమ అంటే అర్థం ఏంటిది? దేవుని బిడ్డలారా, అందాన్ని మనం నిర్వచించవచ్చా అండి? అందం అనేటువంటి పదాన్ని మనం నిర్వచించవచ్చా?
కొన్ని సందర్భాలు అంటారు నెమలి చాలా అందంగా ఉంది, నెమలి చాలా అందంగా ఉంది అంటే అందానికి అక్కడ వచ్చేటువంటి అర్థం ఒకటి ఉంటుంది, చంద్రబింబం అంత అందము అంటారు. అంటే చంద్రుని అంత అందం. ఈ యొక్క నెమలికేమో అందానికి దాని కలర్ను గురించి, దాని యొక్క డ్యాన్స్ను గురించి మనం అందం అని చెబుతాం. మరి చంద్రుని దగ్గరకు వస్తే చంద్రుడు ఏం డ్యాన్స్ చేయడు కదా, చంద్రునికి ఒకటే ఒక కలర్ కదా. మరి అని అందం అని ఏ రకంగా అంటాం? అందము అనేటువంటి పదాన్ని వివరించడం చాలా కష్టము. మంచి అనే పదాన్ని వివరించడం కూడా చాలా కష్టం అండి. ఇతను చాలా మంచోడు అంటాం, అంటే ఆఫీస్లో మంచోడు, మరి ఇంట్లో ఇంట్లో భార్య ఏమని చెప్తుందో, ఒకవేళ ఇంట్లో మంచోడుగా ఉండవచ్చు, ఆఫీస్లో ఏ రకం మంచి అనేటువంటి పదాన్ని కూడా అంత సులువుగా మనము వివరించలేం వివరించలేం. అదే ఒక ఫుట్బాల్ అన్నాం అనుకో, చెప్తాం ఫుట్బాల్ అంటే రౌండ్గా ఉంటుంది, దాన్ని లెదర్తో తయారు చేస్తారు, దాన్ని తనడానికి ఉపయోగిస్తారు, ఈ రకంగా చెప్పవచ్చు అండి, ఈ రకంగా చెప్పవచ్చు. కొన్ని పదాలు ఉన్నాయి, it is very difficult to explain. అందులో ఒక పదము మహిమ అండి. మహిమ. దేవుని బిడ్డలారా, మనకు మహిమ అంటుండగానే ఏమని గుర్తొస్తుందంటే, చాలా సందర్భాలు నేను చెప్తూ ఉంటాను, యేసు ప్రభు యొక్క మహిమ ఏ రకంగా చూపిస్తారంటే ఆర్టిస్టులు ఆర్టిస్టులు ఏ రకంగా చూపిస్తారంటే, యేసు ప్రభు నిలబడుకుంటే యేసు ప్రభు వెనక ఒక తెల్లటి వెలుగు కనపడుతుంది. అంటే యేసు ప్రభుకు తలకు తప్ప ఇంకెక్కడ వెలుగు లేదని, అంతే కదా వాళ్ళ అర్థము. యేసు ప్రభు తలకు తప్ప ఇంకెక్కడ వెలుగు లేదని. అంటే మహిమ అనేటువంటిది ఎట్లా డిజైన్ చేయాలనో, ఎట్లా డ్రా చేయాలనో, ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలనో జనాలకు చాలా కష్టం. ఈరోజు ఆ మహిమలో ఉండేటువంటి ఒక గొప్ప కార్యాన్ని ప్రభు ఈరోజు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. దేవుని దూతలు అంటున్నారు, పరలోకంలో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, భూలోకంలో ఎవరు ఆయన? ఎవరు ఆయన అంటే సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. దేవుని బిడలారా, పాత నిబంధనలో మత్ యో యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో ఆయన మహిమ కనపడుతుంది. అంటే సింహాసనం పైన తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, ఆయన మహిమ సర్వలోకంలో కనపడుతుంది. తండ్రి అయిన దేవునికి మహిమ ఉంది, కుమారుడైనటువంటి యేసు ప్రభుకు కూడా మహిమ ఉంది. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం, యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనం చూడండి. కుమారుడైన యేసు ప్రభుకు కూడా మహిమ అనేటువంటిది మనం చూస్తాం.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
మనము ఆయన మహిమను, ఎవరి మహిమ? యోహాను అంటున్నాడు, యేసు ప్రభు యొక్క మహిమను గురించి వ్రాస్తున్నాడు. ఇంట్రడక్షన్, యోహాను సువార్త మొదటి అధ్యాయం, it's introduction part. Introduction part. యేసు ప్రభు ఎవరంట? మహిమ అంట. ఆయన మహిమ వలె, మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. తండ్రి అయిన దేవునికి మహిమ ఉంది కదా, అలాగే కుమారుడైనటువంటి యేసు ప్రభుకు కూడా మహిమ ఉంది. ఆ మహిమను మేము కనుగొన్నాము. అంటే తండ్రి అయిన దేవునికి మహిమ ఉంది, కుమారుడైనటువంటి దేవునికి మహిమ ఉంది. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ ఉందా? ఉందండి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం చూడండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ,
మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మహిమా స్వరూపి అయిన ఆత్మ.
అనగా దేవుని ఆత్మ, మీ మీద నిలిచి.
తండ్రి అయిన దేవునికి మహిమ ఉంది, కుమారుడైన దేవునికి మహిమ ఉంది, పరిశుద్ధాత్మ దేవునికి మహిమ ఉంది. అంటే మన దేవుడు ఎవరు తెలుసా? మహిమ కలిగినటువంటి దేవుడు. మన దేవునిలో ఏముంది తెలుసా? మహిమ ఉంది. మన దేవునిలో ఏముంది తెలుసా? He's filled with glory. ఆయన ఆయన మహిమ కలిగినటువంటి దేవుడు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, భూలోకము ఆయన మహిమతో నిండి ఉందంట. ఆయన మహిమ కలిగినటువంటి దేవుడే. ముగ్గురు త్రిత్వము అంటే త్రియేక దేవుడు అని మనం అంటాం. ఈ ముగ్గురు మహిమ కలిగినటువంటి వారే. కానీ ఈ దేవుని యొక్క మహిమ భూలోకంలో ఉందంట, భూలోకమును నిండుకొని ఉందంట. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ మహిమ ఏం చేస్తుంది? ఎందుకోసం దేవుని మహిమ? దేవుని యొక్క మహిమ దేవుని కొరకే కాదు. జాగ్రత్తగా వినండి. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతున్నాం, దేవుని యొక్క మహిమ మన కొరకు, మన కుటుంబాల కొరకు, మన దైనందిన జీవితాల కొరకు, మనం వెళుతున్నటువంటి ప్రతి పరిస్థితిలో దేవుడు తన మహిమను చూపించాలని కోరుతున్నాడు. దేవుని బిడ్డలారా, అలాగైతే బైబిల్లో ఉండేటువంటి మహిమకు అర్థం ఏంటిది? బైబిల్లో ఉండేటువంటి మహిమకు అర్థం ఏంటిది? ఇందాక నేను అన్నాను, మహిమ అనేటువంటి పదాన్ని వర్ణించడం చాలా కష్టం. మన తెలుగు బైబిల్లో మహిమ అంటే ఒకటే ఒకటే పదం ఉంటుంది. ఇంగ్లీష్ సారీ హీబ్రూ బైబిల్లో మహిమ అనేటువంటి దానికి కవోద్ అంటారు. కవోద్, హీబ్రూలో కవోద్ అంటారు. దానికి ఐదు నుంచి ఏడు అర్థాలు ఉన్నాయండి. ఏడు అర్థాలు ఉన్నాయి. అందులో ఒక అర్థాన్ని మీ ఎదుట నేను ఉంచాలని కోరుతున్నాను. బైబిల్లో మనకు కనబడేటువంటి రెఫరెన్స్ని ఆధారం చేసుకొని నేను మీకు చెప్తాను. ఏంటంటే, దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి సన్నిధిని మహిమ అంటారు. దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి సన్నిధి, దేవుని యొక్క స్పెషల్ ప్రజెన్స్ ఎక్కడ ఉంటుందో అది దేవుని యొక్క మహిమ అండి. దేవుని బిడ్డలారా, మీరు ఏ రకంగా చెప్తారు దాన్ని అని మీరు నన్ను అడగవచ్చు. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూడండి. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు.
మరియు యెహోవా, ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలువవలెను.
మరియు యెహోవా, నీవు ఆ బండ మీద నిలవలెను, నా మహిమ నిన్ను నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచున్నది.
నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా దాటి వెళ్ళుచుండగా
దేవుని బిడ్డలారా, దేవుని మహిమ ఏంటంట, ఒక స్థలంలోకి వచ్చిందంట. అక్కడ దేవుడు అంటున్నాడు, ఇక్కడ నా మహిమ నిన్ను దాటి వెళుతుంది. దేవుని బిడ్డలారా, ప్రత్యక్ష గుడారం పైన దేవుని మహిమ ఉంటుంది, మేఘ స్తంభంలో దేవుని యొక్క మహిమ కనబడుతుంది. ఇప్పుడు మోషే ఒక స్థలంలోనికి వచ్చాడు, ఒక స్థలంలోనికి వచ్చాడు. అక్కడ దేవుడు అంటున్నాడు, ఈ స్థలములో ఈ స్థలములో నా మహిమ నిన్ను దాటి వెళుతుంది. అంటే మహిమ అంటే ఏంటి తెలుసా? Nothing but the very presence of the Lord. దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి సన్నిధి. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, మహిమ అంటే ఏంటంటే, మోషేతో దేవుడు అంటున్నాడు, నేను ఒక స్థలంలోకి దిగి వస్తా, అక్కడ నేను నీ ముందర దాటిపోతాను చూసావా, అప్పుడు నా మహిమను నువ్వు చూస్తావు. అంటే God's special presence is called as his glory. దేవుని యొక్క ప్రత్యేకమైన సన్నిధి, దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి సన్నిధి ఎక్కడ ఉంటుంది అంటే ఆయన ఎక్కడ ఉంటాడో అక్కడ ఉంటుంది. దాన్నే బైబిల్ గ్రంథం ఏమంటుందంటే మహిమ అంటుంది. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవదూతలు కేకలేస్తున్నారు. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో ఏమని కేకలు వేస్తున్నారు? సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. సర్వలోకంలో దేవుని యొక్క మహిమ ఉందా? ఉంది. ఆ మహిమను నీవు నేను ఈ దినాన అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని యొక్క మహిమ భూలోకంలో ఉందా? ఉంది. నీ ఇంటి దగ్గర ఉందా? ఉంది. నీ దగ్గర ఉందా? ఉంది. నువ్వు అర్థం చేసుకోవాలి ఈరోజు, నువ్వు గ్రహించాలి ఈరోజు ఆ దేవుని యొక్క మహిమ ఏం చేస్తుంది. దేవుని యొక్క మహిమ నేను చెప్పాను కదా, it's not for God's sake, అది దేవుని కొరకు కాదు. దేవుని మహిమ నీ కొరకు, దేవుని మహిమ నీ అవసరతల కొరకు, దేవుని యొక్క మహిమ నీ కుటుంబం కొరకు, దేవుని యొక్క మహిమ తన సన్నిధి, తన సన్నిధిని నిరూపిస్తుంది. మరి దేవుని యొక్క మహిమ ఏం చేస్తుంది? దేవుని బిడ్డలారా, ఇంతకుముందు ఇదే సందేశాన్ని నేను అందించాను, మహిమ అనేటువంటి సందేశాన్ని. కానీ అప్పుడు అందించిన సందేశం వేరు, ఇప్పుడు నేను అందించేటువంటి సందేశం వేరు. దేవునికి స్తోత్రం. దేవుడు నానా విధాలుగా మాట్లాడే దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నాడు. అలాగైతే ఒక ప్రశ్న వస్తుంది, సర్వలోకములో ఆయన మహిమ ఉంటే మరి మనకెందుకు కనపడదు? దేవుని మహిమ మనం చూడాలి కదా, దేవుని సన్నిధి ఉంటే మనకు కనపడాలి కదా. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో దేవుని దూతలు ఏమైనా తప్పు చెప్తున్నారా? దేవుని మహిమ నిండి ఉంది, అది కూడా ఎక్కడ? దేవాలయంలోనే కాదు, సర్వలోకంలో నిండి ఉన్నప్పుడు, సర్వలోకంలో నిండి ఉన్నప్పుడు మరి మనకు కనపడాలి కదా, మనం అనుభవించాలి కదా, మనం చూడాలి కదా, మనము మనము ఆ దేవుని సన్నిధిని మనము చూచేటువంటి వారంగా ఉండాలి కదా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని యొక్క మహిమను మనం ఈరోజు గుర్తిస్తాం. దేవుని యొక్క మహిమ ఏం చేస్తుంది అంటే ఏం చేస్తుంది అంటే రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం.
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు.
ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మరి ఈ యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడవ వచనంలో ఉండే ప్రశ్నకు సమాధానం ఇక్కడ ఉంది. ఏంటిది? సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉంటే, సర్వలోకమైన మహిమతో నిండి ఉంటే మరి మహిమ ఎందుకు కనపడడం లేదు? ఎందుకు కనపడడం లేదు తెలుసా? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. Why we are not able to see God's presence? Why we are not able to see God's glory? దేవుని మహిమను కానీ, దేవుని సన్నిధిని కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక కుటుంబము కానీ, ఒక ప్రాంతము కానీ అనుభవించకపోవడానికి కారణం ఏంటి తెలుసా? పాపం. పాపం అండి. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితం కొరకే దేవుని సన్నిధి భూలోకంలో ఉంది. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, వీరు మహిమ కలిగినటువంటి వారు, వీరు మహిమ స్వరూపం కలిగినటువంటి వారు. మరి వీరు వీరు భూలోకంలో మన కోసం ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి ఉండగా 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 పాత నిబంధనలో యెహోవా దేవుని యొక్క సన్నిధి ఉంది. క్రొత్త నిబంధనలో యేసు ప్రభు యొక్క సన్నిధి ఉంది. యేసు ప్రభు సన్నిధి తర్వాత పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి ఉంది. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి అంటే there is no a season where we are going to miss the God's glory. ఎప్పుడు కూడా దేవుని మహిమ మిస్ అయిపోయింది భూలోకంలో లేదు. తండ్రి అయిన దేవుడైనా, కుమారుడైన దేవుడైనా, పరిశుద్ధాత్మ దేవుడైనా. కానీ మరి మన జీవితంలో ఎందుకు దేవుని మహిమను మనం చూడలేమంటే ఒకటే ఒక కారణం, ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుని యొక్క మహిమ ఏం చేస్తుంది తెలుసా? నీ జీవితంలో దేవుని యొక్క మహిమ నిన్ను పరిశుద్ధునిగా ఉంచుతుంది. దేవుని సన్నిధి ఎక్కడ ఉంటుందో అక్కడ ఏముంటుందండి? పరిశుద్ధత అనేటువంటిది ఉంటుంది. అందుకే బైబిల్లో ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు. పాపం చేసినప్పుడు దేవుని సన్నిధి వెళ్ళిపోతుందండి. ఒక వ్యక్తి ఎప్పుడైతే దేవా నేను పాపిని, నా జీవితంలో పాపం ఉంది ప్రభా, నా జీవితంలోకి రా ప్రభా అని ఎప్పుడైతే ఒక వ్యక్తి అడుగుతాడో ఏం జరుగుతుంది తెలుసా? ఆ వ్యక్తి దగ్గరికి దేవుని యొక్క మహిమ దిగి వస్తుందండి. The very presence of the almighty God will come upon. ఒక వ్యక్తిపైకి దేవుని యొక్క సన్నిధి దిగి వస్తుందండి. దేవుని బిడ్డలారా, ఒక మాట మీకు చెప్పాలని కోరుతున్నా. ప్రతి పరిశుద్ధత అనేటువంటి స్థలంలో దేవుడు ఉంటాడా? ప్రతి పరిశుద్ధమైన వ్యక్తిగా కనపడే వ్యక్తి దగ్గర దేవుడు ఉంటాడా? ఉండడు. ఏ భేదం లేదు, ఏ భేదం లేదు, అందరికీ దేవుని యొక్క సన్నిధి అవైలబుల్గా ఉంది. ఎప్పుడైతే నువ్వు పాపం చేస్తావో జరిగేటువంటి కార్యం ఏంటి తెలుసా? నువ్వు దేవుని బిడ్డవై పాపం చేస్తావో జరిగే కార్యం ఏంటి తెలుసా? దేవుని యొక్క మహిమ, the very presence of the almighty God will move away. దేవుని యొక్క సన్నిధి అలా వెనుకకి వెళ్ళిపోతుందండి, నీ దగ్గర ఉండదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఒకనొక సందర్భంలో ఒకసారి ఒక ప్రాంతంలో సేవకని నేను వెళ్ళాను. అందరు దగ్గరకు వచ్చి ప్రార్థనకు నిలబడ్డారు, ప్రార్థనకు నిలబడ్డారు. ఒక వ్యక్తి మాత్రం దగ్గరికి రాకుండా అంత దూరం నిలబడి, అయ్యా నా కోసం ప్రార్థన చేయన్నాడు. అంత దూరం నిలబడ్డాడండి. అందరు దగ్గరకు వచ్చి నిలబడ్డారు, వరుసగా నిలబడితే ఆయన మాత్రం అక్కడే నిలబడ్డాడు. అక్కడే నిలబడి అయ్యా నా కోసం ప్రార్థన చేయను. నేను అన్నాను, అయ్యా దగ్గరికి రా ప్రార్థన చేస్తాను. ఆయన ఏమన్నాడు అంటే, నేను రానన్నాడు. ఎందుకు రావు అన్నాను. నేను రానులేను సార్, నువ్వు ప్రార్థన చేయన్నాడు. నేను అడిగాను, లేదు దగ్గరికి అందరూ వచ్చారు కదా. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? నేను రాలేను సార్, రాబుద్ది కావడం లేదు నాకు, ఎందుకంటే వీళ్ళందరూ మామూలుగా ఉన్నారు, నేను తాగున్నాను సార్, అందుకే నాకు రాబుద్ది కావడంలే.
ఒక వ్యక్తిలో ఎప్పుడైతే పాపం ఉంటుందో ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరుగుతుందో తెలుసా? దేవుని సన్నిధి అనేటువంటిది వాళ్ళ జీవితాల్లో చాలా కష్టంగా మారిపోతుంది, చాలా కష్టంగా మారిపోతుంది. నీవు దేవుని బిడ్డగా ఉంటూ పాపం చేసావా? ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. నువ్వు బాప్తిజం తీసుకున్నావా, రొట్టెలో పాలు పంపులు పొందావా, ఆ తర్వాత సోమవారం రోజున నువ్వు చేయకూడని పని చేసావంటే దేవుని యొక్క సన్నిధి నీతో ఉండదు. దేవుని సన్నిధి నీతో లేకపోతే నీ జీవితంలో నష్టపోయేటువంటి వ్యక్తిగా ఉంటావు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మీకు నేను చూపిస్తానండి. న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై వచనం చూడండి. Judges chapter sixteen verse twenty. న్యాయాధిపతులు పదహారవ అధ్యాయము ఇరవయవ వచనం. ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి ఎట్లు నేను బయలుదేరి విడజిమ్ము కొందుననుకొనెను. అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియలేదు. ఆమె అంటే ఎవరు? దెలీలా. దెలీలా అనేటువంటి ఒక స్త్రీ దగ్గర సంసోను అనేటువంటి ఒక దేవుని యొక్క బలమైనటువంటి సేవకుడు. ఎలాంటి సేవకుడు తెలుసా? ఆయనకుండేటువంటి కండబలం, ఆయనకుండేటువంటి శారీరకమైనటువంటి బలం ఎంత గొప్పదంటే ఎంత కష్టమైన పనినైనా చేయగలడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈరోజు ఈ వాక్యం ఎదుట మనల్ని నిలబెట్టుకొని మనం అడుగుదాం దేవుని, దేవా నాకు కూడా నా శరీరం త్వరగా అలసిపోతుంది ప్రభా. కొంతమంది చూసారా, ఈ చీర ఎత్తిపెట్టండి అంటే నేను ఎత్తిపెట్టాలని నా చీర అంటారు. ఏమంటే మేము చాలా వీక్ బ్రదర్, నాకు చాలా బలహీనత. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ముప్పై సంవత్సరాలు ఏం పని చేశాడు? కార్పెంటరీ పని అంటాం మనం, వడ్రంగి పని. యాక్చువల్గా యేసు ప్రభు చేసినటువంటి పని చెక్క అంటే బెంచీలు చైర్లు కాదు చేసింది యేసు ప్రభు చేసింది. ఇంటికి దూలాలు వేస్తారు కదా, పెద్ద పెద్ద దూలాలు, ఆ పని చేశాడు యేసు ప్రభు. అంటే యేసు ప్రభు యొక్క శరీరం ఎలాంటి శరీరం తెలుసా? అమ్మో నేను చీర ఎత్తలేను, నేను బిందె ఎత్తలేను, నేను బిందె మోయలేను, ఆహా అంత నాజూకైన శరీరం కాదు. ఎందుకు తెలుసా? దేవుడు ఒక శరీరానికి బలమిచ్చేటువంటి దేవుడు, బలమిచ్చేటువంటి దేవుడు. బైబిల్లో ఆదామును దేవుడు కలగజేసిన తర్వాత ఆదాము దగ్గర ఏమీ లేవండి, కానీ ఆదాము సేద్యం చేశాడు. పనిముట్లు లేవు ఆదాము దగ్గర. మరి ఏ రకంగా సేవ చేశాడు? ఆదాముకు దేవుడు స్టామినా ఇచ్చాడు, స్టామినా ఇచ్చాడు. ఎవరు బైబిల్లో ఉండేటువంటి దేవుడు తెలుసా? నీ శరీరానికి సత్తువను దయచేస్తాడు, బలమును దయచేస్తాడు, బలమును దయచేస్తాడు. ఒకవేళ నీకు అనిపిస్తుందేమో నాలో ఒక వ్యాధిని బట్టి నేను చాలా వీక్గా ఉన్నాను, అది నీ సాకు, అది నీ సొడ్డు. కానీ దేవుని అడుగు, దేవా నా శరీరాన్ని బలపరచు, బలపరచు. దేవుడు బలపరిస్తే ఎట్లుంటుందో తెలుసా? దేవుడు బలపరిస్తే స్ప్రింట్ రన్నర్ కంటే, అంటే వంద మీటర్లు రెండు వందల మీటర్లు పరిగెత్తే పరిగెత్తే వారి కంటే, గుర్రము వేగము కంటే ఫిలిప్పు యొక్క వేగం ఎక్కువైపోయిందండి. దేవుడిచ్చే బలం ఆ రకంగా ఉంటుంది. అంటే అన్నిటికంటే వేగంగా పరిగెత్తేటువంటి ఒకానొక జంతువు గుర్రం అండి. ఆ గుర్రము రథంలో ఆ నపుంసకుడు కూర్చొని వెళుతూ ఉంటే ఫిలిప్పు పరిగెత్తే నపుంసకుడిని కలుసుకున్నాడు. అంటే శరీరానికి అంత బలం దేవుడిచ్చాడు. దేవుని బిడ్డలారా, పాపం ఒక వ్యక్తిలోనికి వచ్చిన తర్వాత బలం పోతుందండి, ఖచ్చితంగా బలం పోతుంది. ఒక వ్యక్తిలోనికి పాపపు అలవాట్లు వచ్చాయా, త్రాగుడు కానీ, జూదము కానీ, వ్యభిచారం కానీ, ఇక ఏదైనా వచ్చిందా, physically you will become weak, శారీరకంగా నువ్వు బలహీనం అయిపోతావు. ఇక్కడ ఇక్కడ ఎవరు? సంసోన్ అండి. సంసోను ఎంత పవర్ దేవుడు ఇచ్చాడంటే, స్టామినా ఎంత ఇచ్చాడంటే, అతని యొక్క శరీరంలో ఉండేటువంటి సౌష్ఠవం ఎంత తెలుసా? శరీర ఆకృతి ఎలాంటిదంటే కండలు తిరిగిన బండ వీరుడు అని పాట పాడతారు సండే స్కూల్ పిల్లలు. అంటే బండలు మోసే బలం అతనికి ఉంది. కానీ ఎప్పుడైతే దేవుడు అతనికి ఇచ్చిన బలముతో ఒక పాపము దగ్గరికి వెళ్ళి ఒక స్త్రీ దగ్గర తలవాల్చి పడుకున్నాడు, బైబిల్లో వ్రాయబడింది, ఎప్పటిలాగా నాకు బలం ఉందని లేచాడంట. కానీ బైబిల్లో వ్రాయబడింది, యెహోవా అతని ఎడబాసెను. అంటే దేవుడున్నంత వరకు బలం ఉంది, దేవుడున్నంత వరకు గౌరవం ఉంది, దేవుడున్నంత వరకు అతని జీవితం చాలా ప్రత్యేకమైంది. ఎప్పుడైతే పాపం అతని జీవితంలోనికి వచ్చిందో దేవుడు ప్రక్కకు వచ్చేసాడు, అతడు బలహీనపరచబడు అందరిలాంటి ఒక వ్యక్తిగా మారిపోయాడు. పాపం ఏం చేస్తుంది తెలుసా? నీ జీవితంలోంచి దేవుని సన్నిధిని దూరం చేస్తుంది. పాపానికి ఉండేటువంటి లక్షణం, it will separate you from the presence of the Lord. అంటే దేవుని యొక్క సన్నిధి అంటే చర్చి నుంచే కాదు, నీవు ప్రతిరోజు నీవు ఆఫీస్లో ఉన్నప్పుడు ఒక తప్పుడు పని చేయమని చెప్తుంది, లేకపోతే నువ్వు చదువుతున్నప్పుడు ఒక తప్పుడు పని చేయమని చెప్తుంది, నువ్వు ఉద్యోగం చేస్తున్నప్పుడు ఒక తప్పుడు పని చేయమని చెప్తుంది, లేకపోతే సాతాను యొక్క ప్రేరేపణ ఏమంటుంది తెలుసా? ఎవరు ఇంట్లో లేరు, ఇప్పుడు నువ్వు పని చేయవచ్చు ఈ తప్పుడు పని. ఆ తప్పుడు పని ఏం చేస్తుంది తెలుసా? అంతవరకు నీ దగ్గర ఉన్నటువంటి దేవుని సన్నిధిని దూరం చేస్తుంది. అందుకే పౌలు భక్తుడు అంటున్నాడు, ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని మహిమ ఏం చేస్తుంది తెలుసా? నీకు పరిశుద్ధతను దయచేస్తుంది, పరిశుద్ధతను దయచేస్తుంది. అందుకే దేవుని మహిమ దేవుని కొరకే కాదు, దేవుని యొక్క మహిమ నీ జీవితంలో పరిశుద్ధతను దయచేసేటువంటి మహిమ. పరిశుద్ధత దేవునికి వెనక ప్రక్కన వెలుగు చూపించడానికి కాదు, నిన్ను పరిశుద్ధునిగా నన్ను పరిశుద్ధునిగా ఉంచడానికి. అందుకే అడగాలి, దేవా నీ సన్నిధిని నాకు తోడుగా ఉంచు ప్రభా. అందరూ పోయి అందరు పోయి మనమందరం పోయి ఇక్కడ వద్దులేని బ్రాందీ షాప్లో కూర్చున్నామంటే ఏం బుద్ధి వస్తుందండి మనకు? తాగే బుద్ధి వస్తుంది. ఎందుకు? ఆ ఎన్విరాన్మెంట్ అలాంటిది, ఆ పరిస్థితులు అలాంటివి. ఇప్పుడు మాట మార్చాను, ఆ సన్నిధి అలాంటిది, అది అక్కడ ఉండేటువంటి పరిస్థితి ప్రభావం. దేవుని బిడలారా, నీవు తాగుబోతుతో కూర్చున్నావా అదే అలవాటు నీకు వస్తుంది, తిరుగుబోతుతో కూర్చున్నావా అదే అలవాటు నీకు వస్తుంది. ఏమండి, ఇప్పుడు నేను అడుగుతాను, మనకందరికి ఇంగ్లీష్ ఎందుకు రాదండి? ఏం పాపం చేశామని దేవుడు మనకి ఇంగ్లీష్ ఇలా? ఒకటే ఒకటి, మనం ఇంగ్లీష్ ప్రాంతంలో లేం. అదే మనం పుట్టిందే అమెరికా దేశం అయితే ఏమొచ్చిండు మనకు? పుట్టినప్పటి నుంచి మమ్మీ డాడీతో పాటు ఇంకొక పదాలు కూడా మనకు వచ్చిండు. ఎందుకు? వాళ్ళందరూ ఇంగ్లీష్ మాట్లాడతారు కాబట్టి ఇంగ్లీష్ వస్తుంది. మనమందరం తెలుగులో మాట్లాడతాం కాబట్టి తెలుగు వస్తుంది. అందుకే కొంతమంది కడపలో పుట్టి కడప పల్లెటూరులో పుట్టింటారు, అమెరికా దేశం పోయి ఉద్యోగం చేసి వస్తానే వాళ్ళు ఏమంటారు తెలుసా? మాకు ఇంగ్లీష్ రాదంట, తెలుగు రాదంటారు. ఎందుకు? మాట్లాడి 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 ఇంగ్లీషు మనం ఏమనుకుంటే వానికి స్టైల్ ఎక్కువ, కొవ్వు ఎక్కువ, అంత కొమ్ములు వచ్చాయా అని మనం అనుకుంటాం. కానీ వాస్తవానికి ఏంటంటే పరిస్థితుల ప్రభావం.
పరిస్థితుల ప్రభావం, వాళ్ళ యొక్క స్టైల్ కాదది. పరిస్థితులు అందరు ఇంగ్లీష్ మాట్లాడుతుంటే అందరు ఇంగ్లీష్ మాట్లాడుతుంటే సడన్గా సడన్గా నువ్వు తెలుగు మాట్లాడాలంటే నీ చేత కాదు. నిన్నటి దినాన మొన్నటి దినాన ఒక ఒక ఇంటికి నేను వెళ్ళాను. వాళ్ళ తండ్రి చనిపోతే వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను. నేను వెళ్ళి ఆదరిస్తూ మాట్లాడుతూ ఉన్నాను. మన లోకల్ కాదు, వాళ్ళు సిద్ధవటంలో ఉండేటువంటి వాళ్ళు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ నాన్న గురించి, వాళ్ళ నాన్న చనిపోయారు, వాళ్ళ నాన్న గురించి నేను మాట్లాడుతూ, అంకుల్ మిలిటరీలో పనిచేశాడు కదా, ఎన్ని భాషలు వస్తాయి అని అడిగాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మా నాన్నకు ఏడు భాషలు వస్తాయి, ఆరో ఏడో భాషలు చెప్పారు. అన్న మా నాన్నకు వచ్చిన భాషలు చాలా గొప్పవి. అంటే మలయాళం వస్తుంది, హిందీ వస్తుంది, ఒరియా వస్తుంది, తర్వాత ఇక వాళ్ళు చెప్పారు ఒక ఆరు భాషలు వస్తాయి. అవునా అని నేను, ఆరు భాషలు వస్తాయా, మరి అంకుల్ ఎప్పుడు మాట్లాడడం నేను వినలేదే అంటే, అప్పుడు వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ చెప్పారండి. కడపలో ఆయనకి ఏదో హెల్త్ ప్రాబ్లం వచ్చి అడ్మిట్ అయ్యాడంట. అడ్మిట్ అయితే మామూలుగా ఇప్పుడు కడపలో కంటే బయట వాళ్ళు ఎక్కువ ఉద్యోగం చేస్తారు కదా, కాబట్టి ఆ హాస్పిటల్లో ఒరియా ప్రాంతానికి, ఒరిస్సాకు సంబంధించిన ఒక అమ్మాయి ఉన్నిందంట. ఒక అమ్మాయి, ఆ అమ్మాయి వచ్చి ట్రీట్మెంట్ చేస్తుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అన్నారంట, మీరు ఏ ప్రాంతం అంటే ఒరిస్సా నుంచి వచ్చాను నేను అని చెప్పిందంట. చెబితే అవునా మా నాన్న ఒరిస్సా మాట్లాడతాడంటే ఆమె ఒరిస్సా భాషలో ఆయనను చూసి బాగున్నారా అని అడిగిందంట. ఆయన వెంటనే ఆయన వెంటనే ఏం చేశాడు తెలుసా, ఒరియా భాషలో ఆమెతో మాట్లాడడం ప్రారంభించాడంట. ఆమె అట్లే చూసి ఇంజెక్షన్ గింజెక్షన్ అని పక్కన పెట్టి నేరుగా ఆయన దగ్గరికి వచ్చి ఆయనకు ఇక్కడ ముద్దు పెట్టిందంట. ముద్దు పెట్టిందంట. అది ప్రతి సందర్భంలో ఆ తండ్రి జ్ఞాపకం చేసుకుంటాడంట, సంతోషిస్తాడంట. ఎందుకు? ముద్దును బట్టి కాదు, ముద్దు పెట్టిందని కాదు, ఎందుకంటే ఆమె భాషలో నేను మాట్లాడినప్పుడు ఆమెకు అంత ప్రభావం, అంత ప్రభావం. పాపము కూడా అంతే, పాపము కూడా అంతే. అప్పుడప్పుడు మనం చూస్తుంటాం, ఎందుకో బ్రదర్ సడన్గా నేను ఆ పాపం చేసేసానంటారు. ఎందుకు తెలుసా? వాళ్ళు ఎప్పటి నుంచో ఉంటుంది ఆ పాపాన్ని గురించి ఆలోచన, ఆ పాపాన్ని గురించిన ఆలోచన. నేను తాగలేదే తాగలేదే తాగలేదే, నేను తిరగలేదే, ఇట్లా చేయలేదే, లోపల ఆలోచన ఉంటుంది. ఒక్కసారి ఒక అవకాశం దొరుకుతానే వెంటనే రియాక్షన్ వచ్చేస్తుంది. ఎందుకు తెలుసా? That is the very presence of the devil. అదే నీతో దేవుని సన్నిధి ఉంటే, దేవుని మహిమ నీతో ఉంటే, ఆ మహిమ ఏం చేస్తుంది? నీకు పరిశుద్ధతను దయచేస్తుంది. హల్లెలూయా. సంసోను ఎందుకు నువ్వు పరిశుద్ధంగా జీవించావు? సంసోను ఏం జరిగింది నీ జీవితంలో అంటే సంసోను ఏమంటాడు తెలుసా? ఈ యొక్క పదహారవ అధ్యాయంలో పాపము దగ్గరికి వెళ్ళనంత వరకు నా జీవితంలో నా జీవితంలో నా జీవితంలో పరిశుద్ధత ఉన్నింది, దేవుడు నాతో ఉన్నాడు. కానీ ఎప్పుడైతే పాపము దగ్గరికి మెల్లిమెల్లిగా క్లోజ్ అయిపోయానో నా జీవితంలో ఉండేటువంటి పరిశుద్ధత బదులుగా పాపం నా జీవితంలోకి వచ్చినప్పుడు దేవుడు ఉండలేదు. బైబిల్లో వ్రాయబడింది, యెహోవా అతనిని ఎడబాసనని అతనికి తెలియలేదు. నీ జీవితంలో ఎప్పుడైతే పాపం వస్తుందో దేవుని మహిమ అంటే దేవుని యొక్క సన్నిధి నీ నుంచి దూరం అయిపోతుంది.
ఇక దూరం అయిపోయింది అనుకోండి, సంసోను పరిస్థితి ఏంటంటే, అంతవరకు ఒక గొప్ప వ్యక్తి, గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, అందరు మెచ్చుకునేవారు, అందరు అతనంటే భయపడేటువంటి వారు, ఇప్పుడు అందరు అతన్ని ఏడిపించడం ప్రారంభించారు. ఈ దినాన నీ జీవితంలో అందరూ నిన్ను చూసి గౌరవించేవాళ్ళు ఈ దినాన నిన్ను హేళన చేసే పరిస్థితి వచ్చిందా? నీవంటే భయపడేటువంటి వారు ఒక చిన్న చూపులో నీకు నువ్వు వచ్చేసావా? నీ జీవితంలో ఒక గౌరవం ఉంది, ఇప్పుడు గౌరవానికి బదులుగా ఒక హీనమైన పరిస్థితికి వచ్చిందా? గుర్తించు, దేవుడు నీకు దూరం అయిపోయాడు, పాపం నీకు దగ్గర అయిపోయింది. దేవుడు నీకు దూరం అయిపోయాడు, పాపం దగ్గర అయిపోయింది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని మహిమ, దేవుని సన్నిధి ఒక చోటికి వస్తే పరిశుద్ధత అనేటువంటిది ఉంటుంది. అందుకే అడగాలి, యెహోషువతో దేవుడు అన్నాడు, యెహోషువ నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. దేవుడు ఏ దేవుని కోరిక ఏంటి తెలుసా? మనల్ని విడిచిపెట్టాడండి. నాకు అనిపిస్తుంది దేవుడు దేవుణ్ణి ప్రేమిస్తే మంచిదండి, అది ఆయన క్యాడర్కు సరిపోయింది. కానీ దేవుడు ఏం చేస్తాడంట? మనల్ని ప్రేమిస్తాడంట. ఎందుకో అందుకే ఒక ఆయన ఒక పాట రాశాడు, ప్రభా నీకు నాకు దూరం మధ్య ఎక్కువగా ఉంటే ఆ దూరాన్ని తగ్గించి నా దగ్గరకు వచ్చేసావు. మనం భూలోకంలో ఉన్నాం, దేవుడు మూడవ ఆకాశంలో ఉన్నాడు. ఇప్పుడు అక్కడ ఉండేటువంటి దేవుడు ఆ దూరాన్ని తగ్గించి మన దగ్గరకు వచ్చాడు. ఎందుకు తెలుసా? మనల్ని పరిశుద్ధులుగా ఉంచడానికి. ఈరోజు దేవుని యొక్క మహిమ చేసే మొట్టమొదటి కార్యం ఏంటి తెలుసా? నీకు పరిశుద్ధతను దయచేస్తుంది. ఈరోజు నుంచి దేవుని అడుగుదాం, ప్రభా నీ యొక్క సన్నిధి నాతో ఉంచు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవా నీకు వందనాలు, మహిమ కలిగినటువంటి దేవా నీకు స్తోత్రాలు తండ్రి, అద్వితీయ సత్య దేవా నీకు వందనాలు. ఎంత గొప్ప సన్నిధి ప్రభా మీది, దేవా నీకు వందనాలు. మహిమ కలిగిన మీ స్వభావాన్ని బట్టి వందనాలు, మీ సన్నిధిని బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం. యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరైతే దేవా నాలో పాపం ఉంది, నాలో అలవాట్లు ఉన్నాయి, నాలో కోరికలు, తప్పుడు కోరికలు ఉన్నాయి, తప్పుడు జీవిత విధానం ఉంది, దేవా నీ మహిమను కనబరుచు అని ఎవరైతే అడుగుతున్నారో నాయనా, ఎవరిని మీరు వదిలేసి వెళ్ళిపోయారో ప్రభా, వారి పాపాలను బట్టి, వారి శాపాలను బట్టి ఎవరైతే వదిలేసి వెళ్ళిపోయారో, ఎవరైతే అడుగుతున్నారో దేవా తిరిగి నా దగ్గరికి రా, నాతో ఉండు అని ఎవరైతే అడుగుతున్నారో అలాంటి వారి దగ్గరికి నీ మహిమ దిగివచ్చునుగాక. పరిశుద్ధ పరిచిన దేవుని యొక్క మహిమ, యెషయాను పరిశుద్ధపరిచిన దేవుని యొక్క మహిమ, ఇప్పుడు ఎవరైతే ఏ పాపములో ఉన్నారో ఆ పాపము స్థితిగతుల్లో నుంచి బయటపడుదురుగాక. యేసు నామమున ఆ పాపము కాళ్ళు, ఆ తాళ్ళు తెగిపోవునుగాక. మీకే స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. సహోదరు శంకరమ్మ ఐటీఐ దగ్గర నుంచి వీళ్ళు పరిచర్యకు వస్తారు. అన్య కుటుంబంలో నుంచి ప్రభు దగ్గరికి వచ్చారు. వీళ్ళ ఇంటిలో దేవుడు అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు చేశాడు. ఎంత సిన్సియర్ అంటే ఈమె తాను చేసేటువంటి పని వస్త్రాలను ఐరన్ చేస్తుంది, కానీ అందులో నుంచి దేవుని సేవకు శ్రేష్టమైన కానుక ఇస్తుందండి.
నాకు ఆయా సందర్భాలు అనిపించేది ఇంత మొత్తం ఇస్తుంది అని. కానీ దేవుడు ఎంత నమ్మదగిన వాడంటే, రాయించిన సాక్ష్యం నేను చదవకుండా చెప్తున్నాను, ఒక మంచి ఇండ్లును తాను కట్టుకోవడానికి ప్రభు కృపనిచ్చాడండి. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన ఒక ఇల్లు, ఆ ఇంటిని ఓపెన్ చేయడానికి కూడా ప్రభునిచ్చ ప్రభు కృపనిచ్చాడు. సో దేవుడు ఈ కుటుంబంలో ఆర్థికపరమైన అద్భుతాలు ఎన్నో చేశాడు, ఎన్నో చేశాడు. వీరి తనకు చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు దేవుడు శంకరమ్మనేమి, తర్వాత వాళ్ళ తల్లినేమి, వాళ్ళ సిస్టర్, ఇలా కుటుంబాల్లో దేవుడు కార్యాలు చేశాడు. ఎంత గొప్ప మార్పు వీళ్ళు తీసుకొచ్చారంటే, అన్య కుటుంబం నుంచి వచ్చారండి వీళ్ళు. మన పరిచర్య ఇక్కడ ప్రారంభించిన కొన్ని సంవత్సరాలకు ముందు నుంచి వీళ్ళు వస్తున్నారు ఇక్కడ. కానీ ఈరోజు వీళ్ళ కుమార్తె సండే స్కూల్ టీచర్ అండి. ఎంతగా దేవునిలో వీళ్ళు ఎదిగారో ఒకసారి ఆలోచించండి. వీళ్ళ కుమార్తె అమ్మాయి నర్సింగ్ చేస్తుంది, అమ్మాయి సండే స్కూల్ టీచర్. నా కోరిక ఏంటంటే మన ఒక్కొక్కరం దేవుని సేవలో ఏదో ఒక వాడ వాడబడాలి. ఒక అన్య కుటుంబం దేవుని సేవలో వాడబడుతున్నప్పుడు మనం ఎందుకు వాడబడకూడదు? తర్వాత ఈ బాబుకు అనేకమైన హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. అనేకమైన సార్లు ఈ అబ్బాయి పైనుంచి కింద పడిపోయాడు. సో దేవుడు ఏమి కాకుండా ఈ బిడ్డను కాపాడి వీరి కుటుంబంలో గృహ దీవెన, ఆరోగ్య దీవెన, ఆర్థిక పరమైన దీవెనలు అనుగ్రహించాడు. ఈమె భర్త రక్షణ కోసం మీరు ప్రార్థించండి. అతనొక్కడు ప్రభు దగ్గరికి రావాలి. సో దేవుడు అతన్ని నడిపించి ఆ కుటుంబాన్ని దీవించినట్లుగా మీరు ప్రార్థించమని కోరుతూ ఉన్నాను. ప్రేమ కలిగిన తండ్రి, శంకరమ్మను, వీళ్ళ కుమారుని, తన కుమార్తెను, భర్తను మీ దగ్గర నుంచి అడుగుతుంటున్నాను. మీ కార్యాలు జరిగించండి, మీ నామాన్ని మీరు మహింపరచండి. దేవా, నీ ప్రియ బిడ్డ నీ దగ్గర నమ్మకంగా తన గుప్పిలు విప్పినప్పుడు తన ఇంటి కొరకు మీరు గుప్పిలు విప్పారు ప్రభా. మంచి ఇంటిని నిర్మించుకోవడానికి కృపనిచ్చారు నాయన. ఖరీదైన గృహాన్ని కలిగి ఉండేటువంటి భాగ్యాన్ని కూడా మీరు ఇచ్చారు నాయన. మీకు స్తోత్రాలు, మీకు వందనాలు. దీవించి ఆశీర్వదించి బిడ్డలిరువురు దేవుని దయలో, మనుషుల దయలో, వయసులో వర్ధిల్లున్నట్లుగా సహాయం చేసి మహిమను పొందుమని యేసు నామమందు ప్రార్థించి అడుగుతుంటున్నాను తండ్రి, ఆమేన్.